శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల నలభై నాలుగవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సాకినీజ్యాయై నమః. సాకిని, ఈరోజు సాకిని దేవతలతోటి పిలువబడేటటువంటి అమ్మ సాకిని జ్యా అమ్మవారి పేరు. చతుర్థి విభక్తి కలిపితే సాకిని ధ్యాయై నమః. ఇంతకంటే ముందు నామం శాకిని, మెలిక శ, శివశ. ఇది సా, కుంటి సా. ఈ సాకిని దేవతలు. ఓం సాకిని జ్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
అరే ఇట్లా పెడితే ఇట్లా.